హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raveendra. చాలా కాలానికి మీకు ఇలా డైరెక్ట్గా ఒక వీడియో చేసే సందర్భం వచ్చింది. అందుకే నేను ఒక రకంగా సంతోషిస్తున్నాను. లాస్ట్ వీక్ అంటే మండే నుంచి నాకు వన్ వీక్ అంటే మొన్న మండే వరకు కూడా నా ఛానల్లో ఏ షార్ట్లు ఏమి వీడియోలు పెట్టలేదు. అలా పెట్టకపోవడానికి గల కారణం విషయం ఏంటి, ఎందుకు పెట్టలేకపోయినా అనే విషయాన్ని మీకు చెప్పాలనే ఉద్దేశంతో రెగ్యులర్గా నా యొక్క షార్ట్లు చూస్తున్నట ప్రతి ఒక్కరికి, అలాగే ముఖ్యంగా నా సబ్స్క్రైబర్స్కి కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి నా వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఏమైందంటే నా ఛానల్ వన్ వీక్ Strike అయింది. అంటే ఏ విధమైనటువంటి వీడియోలు కానీ షార్ట్లు కానీ పెట్టకుండా వన్ వీక్ ఆగిపోయింది. అది యూట్యూబ్ ద్వారానే వాళ్ళే ఆఫ్ చేశారు. ఎందుకు ఆఫ్ చేశారో దానికి ఒక కారణం కూడా చెప్పారు. నేను ఈ వీడియో పెట్టడం వల్ల ఇది ఇలాగ ఆగిపోయింది అనేది వాళ్ళు నాకు ఒక మెసేజ్ మెయిల్ ఇవ్వడం జరిగింది. యూట్యూబ్ ఛానల్ని రన్ చేస్తున్నారో వారికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఫస్ట్ నుంచి మరి లాస్ట్ వరకు చూడండి. నాకు జరిగిన ఆ అనుభవం లేకపోతే ఆ సందర్భాన్ని చెప్తే మిగతా వాళ్ళు కూడా అటువంటి పొరపాట్లు చేయరని ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి నా వీడియో చూడండి. ఏంటంటే విషయం, మొన్న సంక్రాంతి సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ ఈ సంప్రదాయబద్ధమైనటువంటి సంక్రాంతి వేడుకలు, ఉత్సవాలు ప్రతి ఊర్లోని వాడలోని ప్రతి పల్లెలో గ్రామాల్లో అన్ని చోట్ల కూడా బాగా జరుగుతున్నాయి. అందులో కొన్ని మనకి ట్రెడిషనల్గా వచ్చేటువంటి కొన్ని ఆటలు పాటలు ఈ విధమైన అవన్నీ జరుగుతున్నాయి. ఆ సందర్భంగా నేను చాలా వీడియోలు చేసి పెడదాము యూట్యూబ్లో అది ఇది అనుకున్నాను, కానీ కుదరలేదు. అలా పెట్టే సందర్భంలోనే నేను ఒక చిన్న వీడియో పెట్టడం జరిగింది. ఆ వీడియో ఏంటంటే, ఈ యూట్యూబ్కి సంబంధించిన ఏవైతే ప్రిన్సిపల్స్ ఉన్నాయో పాలసీ ప్రకారంగా అవి నేను నేను పెట్టే కంటెంట్లకి కొంచెం భిన్నమైన అంశాన్ని నేను పెట్టడం జరిగింది. అలా పెట్టడం వల్ల వారి నుంచి నాకు మెసేజ్ రావడం జరిగింది యూట్యూబ్ నుంచి, మీరు ఇటువంటి కంటెంట్ పెట్టడం పెట్టారు కాబట్టి మీ యొక్క ఛానల్ని వన్ వీక్ Strike చేస్తున్నాం, కాబట్టి మీరు ఏ విధమైనటువంటి షార్ట్లు కానీ వీడియోలు కానీ లైవ్లు కానీ మీరు చేయలేరు అని చెప్పేసి ఫస్ట్ మిస్టేక్ని అని మెన్షన్ చేస్తూ వాళ్ళు ఏం చేశారంటే, నా ఛానల్ని వన్ వీక్ ఏ విధమైనటువంటి షార్ట్లు కానీ, లేకపోతే నేను పెట్టే సాంగ్స్ కావచ్చు, లేకపోతే జోక్స్, ఈ విధమైన ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన, లేకపోతే నోటిఫికేషన్లు, ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఇవి కూడా పెట్టడానికి లేకుండా, లైవ్ కానీ ఇలాగ పెద్ద వీడియోలు కానీ పెట్టడానికి లేకుండా ఆఫ్ చేయడం జరిగింది. ఈ అసలు నేను పెట్టిన వీడియో ఏంటి అనేది మీకు చెప్తాను. ఏం లేదు ఫ్రెండ్స్, యూట్యూబ్ ఛానల్ వరకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, వాళ్ళ ఏమైనా ఫాలో అవుతూ ఉండాలి. ఇది ఆల్రెడీ బాగా ఎక్కువ సబ్స్క్రైబర్స్ వాళ్ళు ఉన్న వాళ్ళకి, బాగా సీనియర్స్ వాళ్ళందరికీ కొన్ని తెలుసు వాళ్ళు కాబట్టి వాళ్ళు ఏదైతే కంటెంట్ చూజ్ చేసుకున్నారో దాని ప్రకారం పెడతారు. నా దగ్గరికి వచ్చేదేమో వచ్చేటప్పటికి ఏమైందంటే, నేను అన్ని రకాలు పెట్టేస్తున్నాను. ఏంటంటే ఒక పక్క జోక్స్ ఉంటే జోక్స్ పెడతా ఉంటాను, ఏదన్నా డివోషనల్ సాంగ్స్, లేకపోతే స్కూల్స్లో అక్కడ జరిగే కొన్ని ఆటల పోటీలు లేకపోతే కార్యక్రమాలు పెడతా ఉంటాను. ఏ విధంగానైనా నా ఛానల్ని ఒక ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ చేస్తూ ఉంటాను. అయితే దీంట్లో నాకు తెలియని విషయం ఏంటంటే, తెలుసుకోవాల్సిన విషయం కూడా అయితే, మనం ఛానల్ పెట్టినప్పుడు ఏదో ఒక అంశం అని అనుకొని పెడతాం. ఒకసారి కొన్ని సందర్భాల్లో ఏమీ అనుకోకుండా ఏదో విధంగా మన ఫ్రెండ్స్ చెప్పారని, లేకపోతే ఏదో మన యూట్యూబ్లో కొన్ని వీడియోలు చూసి పెడుతూ ఉంటాం. అలా పెట్టినప్పుడు ఫస్ట్ పెట్టినప్పుడు నాకు ప్రత్యేకమైన ఒక ప్లానింగ్ అంటే ఏం లేదు, పెట్టేశాను. అది అలా నెమ్మదిగా లైట్గా మొదలైంది. తర్వాత నెమ్మది నెమ్మదిగా కొంచెం కొంచెం స్టెప్ బై స్టెప్ వేరువేరుగా వేరువేరుగా జాబ్ నోటిఫికేషన్లని, లేకపోతే కామెడీ బిట్లని అవి పెట్టడం, జోక్స్ అవి పెట్టడం, ఏదైనా సాంగ్స్, లేకపోతే స్కూల్లో జరిగే కొన్ని అంశాలు పెడుతూ వచ్చాను. ఇలా పెట్టడం ఇప్పుడు వరకు నా ఛానల్ ఇప్పుడు కూడా ఇలాగా Strike అవ్వడం జరగలేదు. ఫస్ట్ టైం నాకు ఈ యొక్క ఈ కాలంలో నాకు ఫస్ట్ టైం మొన్న ఈ సంక్రాంతి సెలవులకి, అంటే మండే రోజుని పదమూడో తారీఖు నుంచి పదమూడు పద్నాలుగు తారీఖులు ఒక వీడియో పెట్టడం జరిగింది. ఆ వీడియో వల్ల వన్ వీక్ యూట్యూబ్ ఛానల్ వారు నన్ను పక్కన పెట్టారు. ఏంటంటే మామూలు జనరల్గా అనుకున్నా, నాకు ఆ విషయం అయితే తెలియదు, తెలియక పెట్టాను. ఈ పొరపాటు మీరు ఎవరు చేయకండి. మీరు పెట్టిన ఛానల్స్ వారు కొన్ని వంటలకనో, లేకపోతే ఎడ్యుకేషన్కనో, లేకపోతే ఎంటర్టైన్మెంట్ అను, లేకపోతే డివోషనల్ సాంగ్స్ అను రకరకాలు పెడతా ఉంటారు. మీరు ఏదైతే కంటెంట్ తీసుకున్నారో దాని ప్రకారంగా ముందుకెళ్తే మనకి గ్రోత్ ఉంటుంది. నాకు తెలిసినంత వరకు నేను వేరే సీనియర్స్ వాళ్ళ బాగా యూట్యూబ్లో బాగా వైరల్ అవుతున్న లేకపోతే ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉన్న వారి యొక్క ఛానల్స్లో వీడియోలు చూసినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, మనం ఏదైనా ఒక కంటెంట్ అనుకున్నప్పుడు దాని ప్రకారంగా వెళ్తే మనకి బాగుంటుంది, త్వరగా మనకి సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, వ్యూస్ పెరుగుతాయి. అలా కాకుండా అన్ని రకాలుగా పెడితే మాత్రం కొంచెం ఇబ్బంది అనేది, మనం డెవలప్ అవ్వడం అనేది కొంచెం లేట్ అవుతుంది అన్న సంగతి విషయం నాకు అర్థమవుతుంది, అర్థమైంది. సో ఇటువంటి పరిస్థితి మీకు కూడా కలిగే పరిస్థితి వస్తూ ఉంటుంది ఎప్పుడైనా, తెలియక చేసే పనులు ఇవి. కాబట్టి మీరు ఎవరు ఆ విధంగా ఈ అంశాన్ని చేయకండి. విషయం చెప్పేస్తున్నాను, సాగదీస్తున్నానని తప్పుగా భావించొద్దు. ఏం లేదు, మనకి సంప్రదాయబద్ధంగా వచ్చి కొన్ని ఆటపాటలు జరుగుతూ ఉంటాయి గ్రామాల్లో. అవి తెలియకుండా జరిగే ఒక కోళ్ళ పందాలకు సంబంధించిన ఒక వీడియో ఒకటి పెట్టడం జరిగింది. అది ఈ యూట్యూబ్ వారి యొక్క ఆ యొక్క నియమ నిబంధనలకి నేను విరుద్ధంగా పెట్టాను. అది నాకు తెలియదు కాబట్టి నేను పెట్టాను. వాళ్ళు పెట్టిన వితిన్ సెకండ్స్లోనే దాన్ని అప్లోడ్ అయిన వితిన్ సెకండ్స్లోనే దాన్ని బ్లాక్లో పెట్టారు. దాంతో నాకు మెసేజ్ కూడా వచ్చింది. సో అదేంటంటే, మనం ఏం పెట్టకూడదు అంటే, ఏమన్నా ప్రజలు ఏమన్నా మూగజీవాల మీద కానీ, పశువుల మీద కానీ, లేకపోతే ఏదైనా కొన్ని జంతువుల మధ్య పోట్లాటకి వేసి ప్రజలు అవి సంప్రదాయమనో లేకపోతే ఇంకోటనో చేసే అటువంటి హింసాత్మకంతో కూడినటువంటి వీడియోలు పెట్టకూడదని సంగతి నాకు అప్పటిదాకా తెలియదు, పెట్టాను. సో వారు దాన్ని బ్లాక్లో పెట్టారు. అది అదే ప్లే అవ్వకుండా ఆఫ్ చేసేయడం జరిగింది. నాకు మెసేజ్ కూడా, మెయిల్ కూడా పెట్టారు. అప్పుడు కానీ అర్థం అవ్వలేదు. ఒకవేళ పొరపాటు మీరెవరైనా అటువంటి తెలియక పెడతారనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి మీరు అలా పెట్టకండి. నాకైతే వన్ వీక్ నా ఛానల్లో రన్ అవ్వకుండా, కొత్త వీడియోలు ఏం పెట్టకుండా, షార్ట్లు పెట్టకుండా, ఏం పెట్టకుండా అది బ్లాక్ అయిపోయింది. సో మీరెవరు కూడా అటువంటి పెట్టకండి, ఎందుకంటే ఇప్పుడే కొత్తగా పెడుతున్న వాళ్ళకి ఉపయోగపడుతుంది. సీనియర్స్ ఎవరైతే అయితే వాళ్ళు వాళ్ళు అలా పెట్టరు. వాళ్ళు ఏదో ట్రావెల్ అవ్వచ్చు, లేకపోతే కుకింగ్ అవ్వచ్చు, లేకపోతే ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ జోక్స్, లేకపోతే సంథింగ్ సంథింగ్ ఏవైనా కావచ్చు, వారు తెలుస్తుంది. కొత్తగా పెట్టే వాళ్ళకి మాత్రమే నా యొక్క ఈ వీడియో ఉపయోగపడుతుందని ఉద్దేశంతో చేస్తున్నాను ఫ్రెండ్స్. దయచేసి మీరు ఎవరు కూడా అలా పెట్టవద్దు. మీరు ఏదైతే కంటెంట్ అనుకుంటున్నారో దాని మీద చెయ్యండి. తప్పకుండా కష్టపడితే పని అవుతుంది, డెవలప్ అవుతుంది, మానిటైజేషన్ అవ్వచ్చు, లేకపోతే త్వరగా వ్యూస్ పెరగడం, లేకపోతే సబ్స్క్రైబర్స్ త్వరగా ఎక్కువ మంది మనకి రావడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు కూడా నాకు ఇంచుమించు ఫోర్ థౌజండ్ వరకు కూడా సబ్స్క్రైబర్స్ రావడం జరిగింది.
ఇంకా వస్తున్నారు. ఈసారి నుంచి నేను పెట్టే వీడియోలు కూడా ప్రాపర్గా అది ఎడ్యుకేషన్ అవ్వచ్చు, లేకపోతే ఎంప్లాయ్మెంట్, ఈ విధమైన సంబంధించిన విషయాలు, షార్ట్లు అవ్వచ్చు, ఫుల్ వీడియోలు అవ్వచ్చు, పెడతా ఉంటాను. దయచేసి ఇంతవరకు ఏ విధంగా నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చారో ఇక ఇక ముందు కూడా దయచేసి సపోర్ట్ చేసి త్వరగా నేను మీ ద్వారా మానిటైజేషన్ అయ్యేలాగా సహాయం చేయండి. వ్యూస్ కూడా పెంచండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంతవరకు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్గా వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు ఉపయోగ వస్తూ ఉంటాయి కాబట్టి దయచేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో ఇంతవరకు చూసినందుకు మీకు మరొకసారి thanks చెప్తూ, మరి ఎవరు కూడా ఈ విధమైన పొరపాట్లు చేయొద్దని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. Thank you.